బ్లాక్ హెడ్స్ అనేది చాలా మందిని వేధించే సమస్య. ఇది ముఖ సౌందర్యాన్ని పాడు చేస్తుంది. ఈ సమస్యను దూరం చేసుకునేందుకు కొంతమంది పార్లర్స్కి వెళితే మరికొంతమంది ఇంట్లోనే కొన్ని చిట్కాలు ఫాలో అవుతుంటారు. అయితే ఎంత ట్రై చేసినా ఈ సమస్యకు పర్మనెంట్గా చెక్ పెట్టలేరని నిపుణులు చెబుతున్నారు. కానీ కొన్ని జాగ్రత్తలతో వీటి ప్రభావాన్ని కొంతవరకు తగ్గించవచ్చు. చర్మపు రంధ్రాలు నూనె, దుమ్ము వంటి చిన్న చిన్న డెడ్ సెల్స్ ద్వారా మూసుకుపోయినప్పుడు ఏర్పడే మురికే బ్లాక్ హెడ్స్. శరీరంలో ఆయిల్ ఉత్పత్తి ఎక్కువగా ఉన్న చోట ఏర్పడతాయి. ఇవి కేవలం ముఖం మీదే కాదు, శరీరంలోని ఇతర భాగాల్లో కూడా వస్తాయి. వీటికి బయటగాలి తాకడం వల్ల ఆక్సిడేషన్ జరిగి నల్లగా కనిపిస్తాయి. ఈ సమస్యను తగ్గించుకోవాలంటే చర్మంలో పేరుకుపోయిన చమురు, డెడ్ సెల్స్ ని తొలగించాలి. అందుకోసం మార్కెట్లో లభించే సాలిసిలిక్ యాసిడ్ క్లీనర్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. సాలిసిలిక్ యాసిడ్ వాష్ను ముందుగా మీరు రోజుకు ఒకసారి మాత్రమే ఉపయోగించాలి. ఇది మీ ముఖానికి పడుతుంది అనిపిస్తే, సమస్య తగ్గుతుందని నమ్మకం కలిగితే రోజుకు రెండుసార్లు వాడొచ్చు. అలాగే ఎక్స్ఫోలియేషన్ కూడా ఈ సమస్యను తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. ఆల్ఫా బీటా హైడ్రాక్సీ యాసిడ్స్ కలిగిన పదార్థాలు బ్లాక్ హెడ్స్ సమస్యకు మంచి సొల్యూషన్. సెన్సిటివ్ స్కిన్ ఉన్నవారు మాత్రం దీన్ని వాడకపోవడమే మంచిది. ఇక బ్లాక్ హెడ్ సమస్యను తగ్గించుకోవాలంటే మేకప్ ప్రొడక్ట్స్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఉపయోగించే పదార్థాల్లో క్రొమిడోజెనిక్స్ లేకుండా చూసుకోవాలి. అలాగే రాత్రి నిద్రపోయే ముందు ఖచ్చితంగా మేకప్ తీసేసి ముఖాన్ని శుభ్రంగా కడుక్కుని పడుకోవాలి. ఈ టిప్స్ పాటించడం వల్ల బ్లాక్ హెడ్స్ ని కొంతవరకు తగ్గించుకోవచ్చు.